నమస్తే రైతు మిత్రులు అందరికీ నమస్తే. నా పేరు బాలాజీ, మీరు చూస్తున్నది Balaji village agriculture YouTube channel. ఈరోజు ట్రాఫిక్ అయితే మనకు అయితే ఈరోజు అక్టోబర్ ట్వంటీ ఎయిట్ నేను ఒక వీడియోలో పెట్టినా కదా మనకు తుఫాను గురించి. మళ్ళీ గాలి దుమ్ము వచ్చి మళ్ళీ ఈ నైట్ అయితే వర్షం వచ్చింది అందుకున్నది మనకు. ఈరోజు అయితే ఎంత తీవ్రంగా పడుతుందో మనకైతే తెలియదు, కానీ మొత్తం మబ్బులు పైన చూడండి ఎంత కూల్గా ఉంది వాతావరణం, అట్లా ఉంది. కాబట్టి రైతులు అప్రమత్తంగా ఉండాలి ఎప్పుడైనా. మనకే ఎక్కువ నష్టం. ఈ తుఫాన్లు వచ్చినా, వాన వచ్చినా, వాన రాకపోయినా, ఎండగొట్టినా, పురుగు అయినా, నల్లి అయినా, ఏ సమస్య వచ్చినా ఒక రైతుకే ఉంటుంది సమస్య, కానీ వేరే వ్యక్తులకు ఎవరికి ఉండదు. కాబట్టి మీరు అర్థం చేసుకోగలరు. కాబట్టి ఇట్లా మొత్తం వాతావరణం కూల్గా అయిపోయి మొత్తం పంట చేను ఇట్లా కింద పడిపోయే అవకాశం ఉంది. తోట చూడండి ఇట్లా ఊగుతుందో, మన దేవుడు వచ్చినట్టుగా ఊగుతుంది. కాబట్టి బాగా నానిందనుకో కింద పడిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులకే బాధ ఉంటుంది. ఏ రుణమాఫీ చేసినా, ఏ సబ్సిడీ ఇచ్చినా, ఏ రైతు భరోసా ఇచ్చినా కూడా రైతుకు తీరని నోటు అది. అది కడుపు నిండా పంట పండాలి, కడుపు చేను నిండా పంట పండితేనే నలుగురికి అన్నం పెట్టే రైతుగా తయారవుతాడు. కానీ ఏదో ఒకటి ఫ్రీ పథకాలు పెడితే అది ఎటు సరిపోదు రైతులకు. కాబట్టి ఇన్ని రోజులు ఒక చిన్న పిల్లల్ని, మన బిడ్డల్ని ఎట్లా సాదుకుంటామో, ప్లాంట్ నుంచి నారు తెచ్చి చిన్న చిన్నగా చిన్న చిన్నగా గ్రోత్కు తోట ఈ లెవెల్కి తెస్తే లాస్ట్కు గద్ద వచ్చినట్టు ఈ తుఫాను వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ తీవ్రత ఎట్లా ఉంటుందో తెలియదు. కానీ అందరికంటే ఎక్కువ లాస్ పోయేది మాత్రం రైతులే. ఏ ఆస్తి నష్టం జరిగినా రైతుకు మాత్రమే. రైతు ఆత్మహత్యలు అందుకనే ఎక్కువ జరిగిపోతాయి అన్నట్టు. కాబట్టి రైతులకు ఎవరైనా సహాయం చేయగలరు. సరే, ఏ పంట రోడ్డు మీద ఉన్నా, మొక్కజొన్న ఉన్నా, ఏ పంట అయినా కానీ దానికి పడదలు వేసుగా కానీ ఇంకా వేరే ఏ సహాయం అయినా రైతులకు చేయండి. రైతులకు తక్కువ అంచనా వేయకండి. రైతుల బాధ ఎక్కువ ఉంటుంది. పాపం తిండి తిప్పలు లేకుండా మొక్కజొన్న పట్టించుకునే వాళ్ళు కూడా ఆగిపోయిర్రు. ఒకవేళ పట్టించుకునే రోడ్డు మీద ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు రోడ్డు వాళ్ళు వచ్చి మొక్కజొన్న తీసేరి, ఇది ఆర్ఎంబి పర్మిషన్ లేదు, మాకు జాబులు పోతాయని వాళ్ళు భయపెట్టించి వాళ్ళు గడగడ వణికిస్తున్నారు. రైతులకు అంత దెబ్బే. మార్కెట్లో పోతే మార్కెట్లో కూడా ఆరబోసుకునేంత చోటు లేదు, అంత ఎండ కూడా లేదు. ఈ ఈ రకంగా రైతులు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి రైతుల బతుకు హీనంగా ఉంది. అసలు నలుగురిని అన్నం పెట్టే రైతు ఈ రోజు అసలు అడుక్కునే పరిస్థితికి వచ్చిందంటే ఏంటిది? ఈ తుఫాను పైన ఆకాశానికి కింద భూమికి నమ్ముకొని చేసేవాడే రైతు అన్నట్టు. దీనికి ఆధారం లేదు. మనం ఒక దగ్గర పనికి పోతే మనకు కూలీ పడకపోయినా మన యజమాని మీద మనం ఫైట్ చేస్తాం. నేను ఎక్కువ పని చేసినా నాకు ఈరోజు ఇంత డబ్బులు కావాలని మనం అడుగుతాం. కానీ ఇది పంట అన్నట్టు. ఒకటి మనం తాళి పుస్తే అమ్మి బయట ఎక్కడెక్కడో డబ్బులు తెచ్చి పెడతాం. కానీ అది గిట్టుబాటు లేకున్నా మనం ఎక్కడ అడగలేము, ఏం చేయలేము అన్నట్టు. అదే రైతు అన్నీ వరుసుకుంటాడు. మళ్ళా రైతు మీదనే ఏ జాబుడైనా ఏ కూరగాయలు పండించినా రైతు దగ్గరనే అడుక్కుంటాడు. కానీ రైతు మాత్రం ఎవరి దగ్గర అడుక్కోడు. అదొకటి గుర్తుంచుకోండి.
ఎంత పెద్ద అసలు మనం బేరం ఆడతాం అన్నట్టు. అది వైన్స్లలో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద మాటలు పోయి వాళ్ళు ఎంఆర్పి రేటు పెట్టిన కాడ పోయి మనం ఇచ్చేస్తాం. కానీ మన దగ్గర రైతు కాడ వచ్చేసరికి ఒక టమాటా పండిస్తే పది రూపాయలకి ఇస్తావా, ఇరవై రూపాయలకి ఇస్తావా, అంత రేటా, ఆ, టమాటా ఇది బంగారమా అని బేరం ఆడతాడు ఒక రైతు దగ్గరనే. మధ్యలో దళారులు ఉంటారు చూసినావా, దళారులు మాత్రం ఫుల్ డెవలప్ అయిపోతున్నారు. వాళ్ళ వాళ్ళ ఆ, భార్యల మెడలో మొత్తం ఆ, చైన్లు ఉంటాయి, తాడు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఒక రైతు మాత్రం ఈ- ఎవరి మెడలో అయినా బంగారం ఉంటే అడగండి. ఈ టైంలో ఇది అక్టోబర్ నెల, నవంబర్ నెల వరకు, డిసెంబర్ నెల వరకు కూడా ఎవరి దగ్గర బంగారం ఉండదు, మొత్తం బ్యాంకులనే ఉంటుంది. ఒక్క రైతులది మాత్రమే నోట్ చేసుకోండి. రైతులు ఎవరైనా ఒరిజినల్ రైతు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతు మిత్రులు అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ముఖ్యంగా రైతులు బాగుండాలి. Thank you, bye bye.